అలాంటిది ఏమైనా ఉంటే చెప్పరా, నాన్నకి నేను చెప్తాను, నువ్వేం భయపడకు. హలో విశ్వ.
అమ్మా అది అది
ఏంట్రా, ఏమైందో చెప్పరా. అయ్యో అయ్యో విశ్వ, ఏమైందిరా? ఎందుకు ఏడుస్తున్నావు?
అమ్మా అమ్మా, నువ్వు నాన్న అనుకున్నంత మంచోడు నేను కాదమ్మా.
ఎందుకు ఏడుస్తున్నావో చెప్పరా విశ్వ. రేయ్, ఏం మాట్లాడుతున్నావురా విశ్వ?
ఈ ఊరంతా గర్వంగా చెప్పుకుంటే నేను సాఫ్ట్వేర్ ఇంజినీర్ కాదమ్మా. నేను I'm criminal అమ్మా, I'm bloody criminal.
ఏదేదో మాట్లాడుతున్నావు, నాకు చాలా భయంగా ఉందిరా విశ్వ.
మనుషులు మోసం చేసి డబ్బులు సంపాదిస్తారమ్మా. ఇప్పటివరకు నేను సంపాదించిన దాంట్లో కూడా అలా సంపాదించిందమ్మా.
రేయ్, ఏమంటున్నావురా
మిమ్మల్ని కూడా తెలియకుండా దీంట్లో బాగా చేశానమ్మా.
విశ్వ?
మీకు మాత్రమే కాకుండా కావాల్సిన వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టించానమ్మా.
అయ్యో దేవుడా.
నేను చేసిన తప్పులని పాపాలని తిరిగి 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 నన్ను వెంటాడుతున్నాయమ్మా. ఎంత చేసినా నన్ను వదిలి వెళ్ళట్లేదమ్మా. అమ్మా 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 అమ్మా, అమ్మకేదో అయింది సార్, సార్ అమ్మకేదో అయింది సార్, సార్ సార్ అమ్మకేదో అయిపోయింది.
సీత ఏమైంది సీత?
అరే అమ్మకేమైంది
సీత ఏమైంది సీత?
సార్ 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 అమ్మకి చూడండి.
ఏమైందో తెలియట్లేదురా, కళ్ళు తిరిగి పడిపోయినట్టుంది. తొందరగా రారా.
అమ్మా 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 ఏమైందమ్మా?
అన్నయ్య, అమ్మ కళ్ళు తిరిగి పడిపోయింది, ఏమైందో తెలియట్లేదు.
సార్
హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం, తర్వాత కాల్ చేస్తాను.
Sir please. అమ్మకేదో అయిపోయింది సార్. మీ అమ్మకి ఇలా అవుతూ ఊరుకుంటారా సార్? చూడు అమ్మకి Seenu.
Hey, give me the location. This is Indiranagar, right?
Sir.
Edges are cut, but it should be in and around one hundred meters. Bunty, send this link to my iPad immediately.
Sir okay sir.
నొప్పి అంటే ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుస్తుందా? నీ విక్టిమ్స్ కూడా ఇదే పెయిన్ అనుభవించారు. వాళ్ళు కూడా మనుషులే, కానీ వాళ్ళ పెయిన్ నీకు తెలీదు. They are just numbers for you. అందుకనే ఏ గిల్ట్ లేకుండా బతకడం నీకు అలవాటైపోయింది.
ఒక క్రిమినల్ కూడా వాడు క్రిమినల్ అని ఒప్పుకొని సొసైటీలో ధైర్యంగా తిరుగుతాడు. కానీ నువ్వు మంచి వాడి ముసుగులో బతికేస్తున్నావు. ఆ క్రిమినల్స్ కన్నా డేంజరస్ నువ్వు. నిన్ను వదలకూడదు. ఇప్పటిదాకా పెయిన్ చూసావు. Now it's time for punishment.
అది గ్యాస్ సిలిండర్ అదే నీ చెప్పా.
Silence.
పేలిపోతుందిరా. మిత్ర, మిత్ర చూడు మిత్ర, మిత్ర ప్లీజ్ మిత్ర.
ఓ, నువ్వే పంపించావా? Love birds. See beautiful. See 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 see. Oh lovely. Pen drive message.
Hi Mitra, ఇంకో రెండు రోజుల్లో వచ్చి నేను కలవబోతున్నాను. I'm so excited. నాకు తెలిసి నువ్వు కూడా ఎదురు చూస్తూ ఉంటావని. పెళ్లి చేసుకుందాం Mitra. But marriage needs honesty and trust. నేను నీ దగ్గర కొన్ని విషయాలు దాచాను. దాయాలని కాదు, నిజం చెప్తే నువ్వు నాకు దూరం అవుతావని. I I know I know you might, but నీకు చెప్పాలి. నేను హెచ్ఆర్ కంపెనీ రన్ చేయట్లేదు మిత్ర. నేను ఒక సైబర్ క్రిమినల్ని. I'm hacker. నువ్వు మీ ఫ్యామిలీ ఈరోజు సిచ్యువేషన్లో ఉన్నారంటే దానికి కారణం నేనే Mitra. I hacked your father's company. ఇన్ని రోజులు ఏదో డబ్బులు సంపాదించడం కోసం చేసే పనులనే చూసా, కానీ నిన్ను నీ ఫ్యామిలీ నా సిచ్యువేషన్లో చూసిన తర్వాత నువ్వు మీ నాన్న గురించి చెప్పినప్పుడే నాకు నా మీద అసహ్యం వేసింది మిత్ర. కానీ ఆ రోజు అన్నీ ఆపేశాను. I stopped everything that very day. నువ్వు నువ్వు పోగొట్టుకున్నవన్నీ తిరిగి ఇవ్వడానికి నా దగ్గర ప్రేమ తప్పితే ఏమీ లేదు మిత్ర. చెప్పాల్సినవన్నీ చెప్పేశాను. మనశ్శాంతిగా ఉంది. నేను స్టార్ట్ చేసిన ఈ లైఫ్ నువ్వు నాకు ఇచ్చిన గిఫ్ట్ మిత్ర. దాంట్లో ఉండాలా వద్దా అన్న నిర్ణయం నీదే. I love you.
Nice love story, కానీ wrong time. Now pain will be double.
क्यों फोन कर रहा बार बार? बोला ना तुझे नहीं बताना था मेरे को। कुछ कुछ होने वाला नहीं है, सब कुछ पहले जा चुका। Everything is gone. तू तू मेरा दर्द नहीं समझ पाएगा। तू तू फोन रख, तू फोन रख ना।